Virat Kohli 93 runs దగ్గర అయితే అవుట్ అయిపోయాడు. రిషబ్ పంత్ న్యూజిలాండ్ సిరీస్కి రూల్డ్ అవుట్ అయితే అయిపోయాడు. సో ఎందుకు ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే క్లర్క్ న్యూజిలాండ్కి డెబ్యూ మ్యాచ్ అయితే చేయబోతున్నాడు. ఇండియా 4 వికెట్స్తో ఈ మ్యాచ్ని అయితే గెలిచింది. సో మ్యాచ్ గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. Before going into the video, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Let's start the video. One day series నుంచి రిషబ్ పంత్ అయితే రూల్డ్ అవుట్ అయితే అయ్యాడు. ఎందుకంటే శనివారం టీమిండియా నెట్స్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో రిషబ్ పంత్కి పక్కటెముకలో కింద భాగంలో అయితే పెయిన్ రావడంతో అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. సో దీంతో మెడికల్ టీము హాస్పిటల్ తీసుకెళ్లి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించారు. బీసీసీఐ మెడికల్ టీము అతని క్లినికల్ అండ్ రేడియాలజికల్ రిజల్ట్స్ గురించి ఒక స్పెషలిస్ట్తో అయితే డిస్కస్ చేశారు. అక్కడ తెలిసింది ఏంటంటే రిషబ్ పంత్కి సైడ్ స్ట్రైన్ అంటే ఆబ్లిక్ మజిల్ టైర్స్ ఉన్నట్లు చెప్పారు. దీంతో రిషబ్ పంత్ని వెంటనే ఓడిఐ సిరీస్ నుంచి తొలగించారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి శ్రేయస్ అయ్యర్ ఫిట్నెస్ కంప్లీట్ చేసుకుని ప్లేయింగ్ లెవెన్లో అయితే ప్లేస్ సంపాదించేసుకున్నాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి న్యూజిలాండ్ తరపున క్లర్క్ నిన్న డెబ్యూ మ్యాచ్ అయితే చేశాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఇండియా టీం టాస్ గెలిచి బౌలింగ్ అయితే ఎంచుకుంది. ఇక న్యూజిలాండ్ బ్యాటింగ్ అయితే దిగింది. డెవెన్ కాన్వే అలాగే హెన్రీ నికోల్స్ బ్యాటింగ్ అయితే వచ్చారు. సో వీళ్ళిద్దరూ 20 ఓవర్స్ దాకా ఒక్క వికెట్ కూడా పడకుండా 117 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. అసలు ఇన్ని రన్స్ పార్ట్నర్షిప్ రావడానికి కారణం 6th ఓవర్లో Kuldeep Yadav Henry Nicholls catch drop చేయడం. లేదంటే ఇన్ని రన్స్ పార్ట్నర్షిప్ వచ్చేది కాదు. సో ఇన్ని రన్స్ వచ్చేసాయి కానీ ఒక్క వికెట్ కూడా పడలేదు. సో దీంతో ఇప్పుడు టీమిండియా చాలా డౌన్గా అయితే ఉంది. సో అదే సమయంలో Harshit Rana Henry Nicholls wicket తీసి టీమిండియాకి ఒక మంచి ఎనర్జీ అయితే ఇచ్చాడు. ఇంకా తర్వాత ఓవర్లో డెవన్ కాన్వే వికెట్ తీసి టీమిండియాకి మంచి కంబ్యాక్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇక మెల్లగా సిరాజ్ కూడా యంగ్ వికెట్ తీసి టీమిండియాకి ఇంకా కాస్త జోష్ని అయితే యాడ్ చేశాడు. ఆ తర్వాత కుల్దీప్ యాదవ్ కూడా వికెట్ తీశాడు. కానీ ఒకవైపు వికెట్లు పడుతున్న డారెల్ మిచెల్ మాత్రం రన్స్ అయితే స్కోర్ చేస్తూనే ఉన్నాడు. ఈలోపు ప్రసిద్ధ్ కృష్ణ మిచెల్ హే వికెట్ని తీశాడు. ఇక తర్వాత బ్రేస్వెల్ని శ్రేయస్ అయ్యర్ రన్అట్ చేసి పెవిలియన్కి అయితే పంపించేశాడు. ఇక ఇండియా టీము మంచి కంబ్యాక్ అయితే చేసింది. ఇక తర్వాత సిరాజ్ కూడా ఫోక్స్ వికెట్ తీశాడు. ఇక తర్వాత డారెల్ మిచెల్ మాత్రం వేరే లెవెల్ బ్యాటింగ్తో ఇండియా టీంకు మాత్రం చెమటలు పట్టించాడు. ఇక ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్ చేయడానికి అయితే వచ్చాడు. ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో 4 6 4 అయితే కొట్టాడు. కానీ ఆ తర్వాత వెంటనే ప్రసిద్ధ్ కృష్ణ ఎల్బిడబ్ల్యూ అవుట్ చేసి డారెల్ మిచెల్ని పెవిలియన్కి పంపించాడు. జేమిసన్ అలాగే క్లర్క్ ఇద్దరు కలిసి 19 రన్స్ అయితే స్కోర్ చేశారు.
దీంతో న్యూజిలాండ్ 50 ఓవర్స్కి 300 రన్స్ అయితే స్కోర్ చేసింది. ఇక ఇండియా టీం బౌలింగ్ చూసుకుంటే సిరాజ్ 8 ఓవర్స్ బౌలింగ్ చేసి 2 వికెట్స్ అయితే తీసుకున్నాడు. అలాగే హర్షిత్ రాణా 10 ఓవర్స్ బౌలింగ్ చేసి 2 వికెట్స్ తీసుకున్నాడు. ప్రసిద్ధ్ కృష్ణ కూడా 9 ఓవర్స్ బౌలింగ్ చేసి 2 వికెట్స్ తీసుకున్నాడు. అండ్ కుల్దీప్ యాదవ్ 9 ఓవర్స్ బౌలింగ్ చేసి 1 వికెట్ అయితే తీసుకున్నాడు. ఇక 301 రన్స్ టార్గెట్ తీసుకుని టీమిండియా అయితే బ్యాటింగ్ వచ్చింది. రోహిత్ శర్మ అలాగే శుభ్మన్ గిల్ ఓపెనింగ్ అయితే చేశారు. రోహిత్ శర్మ 3 ఫోర్లు 2 సిక్సర్లతో టీమిండియాకి మంచి స్టార్ట్ అయితే ఇచ్చాడు. ఆ తర్వాత జెమిసన్ బౌలింగ్లో రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. దీంతో న్యూజిలాండ్ కంబ్యాక్ అయితే ఇచ్చింది. ఇక తర్వాత విరాట్ కోహ్లీ అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కలిసి ప్రెజర్లో ఉన్న టీమిండియాని చెరొక హాఫ్ సెంచరీ చేసి మళ్ళీ టీమిండియాని కంబ్యాక్ అయితే చేశారు. విరాట్ కోహ్లీ ఫస్ట్ 20 బాల్స్లో 6 ఫోర్స్ అయితే స్కోర్ చేశాడు. గిల్లు కోహ్లీ కలిపి 118 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. ఆ తర్వాత ఆదిత్య అశోక్ శుభ్మన్ గిల్ వికెట్ తీసుకోవడంతో న్యూజిలాండ్ మళ్ళీ కంబ్యాక్ చేసింది. ఇక తర్వాత విరాట్ కోహ్లీ అలాగే శ్రేయస్ అయ్యర్ వీళ్ళిద్దరూ కలిసి ఒక 76 రన్స్ పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. వీళ్ళిద్దరూ కలిసి 1s 2s 3s అలాగే కుదిరితే 6 4s కూడా స్కోర్ చేసి టీమిండియాను గెలుపు దాకా తీసుకొచ్చారు. ఇక 93 రన్స్ మీద ఉన్న విరాట్ కోహ్లీ జెమ్సన్ వేసిన బాల్ని 4 కొట్టబోయి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన జడేజా కూడా అదే ఓవర్లో వికెట్ కోల్పోయాడు. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్లో శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడు. సో దీంతో ఇప్పుడు టీమిండియా చాలా ప్రెజర్లోకి అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు మ్యాచ్ మొత్తం న్యూజిలాండ్ వైపు అయితే వెళ్ళిపోయింది. అయితే శ్రేయస్ అయ్యర్ వికెట్ పడగానే అందరూ వాషింగ్టన్ సుందర్ వస్తారని ఎదురు చూశారు. కానీ హర్షిత్ రాణా వచ్చి అందరికీ షాక్ అయితే ఇచ్చాడు. సో హర్షిత్ రాణా ఎందుకు వచ్చాడంటే వాషింగ్టన్ సుందర్కి ఇంజురీ కావడంతో హర్షిత్ రాణా అయితే రావాల్సి వచ్చింది. సో హర్షిత్ రాణా అలాగే కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరు కూడా గేమ్ చేంజ్ ఇన్నింగ్స్ అయితే ఆడారు. హర్షిత్ రాణా 29 రన్స్ స్కోర్ చేసి అవుట్ అవడంతో వాషింగ్టన్ సుందర్ గ్రీజ్లోకి రావడం తప్పలేదు. ఇక కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్ వీళ్ళిద్దరూ చివరిదాకా నిలబడి మ్యాచ్ని అయితే ఫినిష్ చేశారు. 4 వికెట్స్ తేడాతో టీమిండియా మ్యాచ్ని అయితే గెలిచింది. ఇక న్యూజిలాండ్ బౌలింగ్ చూసుకుంటే జేమిసన్ మంచి బౌలింగ్తో 10 ఓవర్స్ బౌలింగ్ చేసి 4 వికెట్స్ అయితే తీసుకున్నాడు. అలాగే ఆదిత్య అశోక్ అండ్ క్లర్క్ వీళ్ళిద్దరూ చెరొక వికెట్ అయితే తీసుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇండియా వర్సెస్ న్యూజిలాండ్కి సంబంధించిన మ్యాచ్ డీటెయిల్స్. సో మరి మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందాక బై బై, సీ you.